ఆంధ్ర రాష్ట్రంలోని మైనార్టీలందరూ సంతోష సంతోషపడే దినం ఈరోజు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సూచనల మేరకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. అది ఏమనగా, రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లో ఆయన నామినేషన్ని ఈరోజు మైనార్టీలకి వేయమని చెప్పడం చాలా గర్వకారణం. ఈరోజు వారికి, వారి కుటుంబానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు మనకి ఇన్నాళ్ళు మైనార్టీలకి ఏదో చేసినట్టు, ఏదో ఉదిరించినట్టు మాట్లాడి, సెక్యులర్గా ఉన్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ప్రశాంత వాతావరణంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళు మత మత చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. వారు మతత్వ పార్టీతో అధికారం కోసం తహతహలాడుతూ చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో జత కట్టడం మైనార్టీల మనోభావాలన్నీ దెబ్బతిన్నాయి. వాళ్ళు వెంటనే క్షమాపణ అడగాలి. ఏదేమైనా సరే మనం రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లోగానే కాదు, రాష్ట్రంలోనే ఉన్న మైనార్టీలందరూ కూడా భారీ మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారని, పూర్తిగా వంద శాతం మైనార్టీ ఓట్లు పోలే విధంగా ప్రతి యువకుడు, మసీద్ పెద్దలు ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మహిళల ఓట్లు కూడా అధికంగా.